హౌస్లో ఆట ఆడుతున్నావా, నిఖిల్ ఆట పాడు చేస్తున్నావా అంటూ యశ్వినికి అయితే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసిన నాగార్జున గారు వీకెండ్లో. ఇంకా ఎప్పుడూ లాగానే స్టేజ్ పైకి అడుగుపెట్టి అందరి కోసం మాట్లాడేసిన నాగార్జున ఈ రోజు మాత్రం చాలా ఫైర్లో కనిపించేశారు. దానికి కారణం నామినేషన్ ప్రాసెస్, ఇంకా నామినేషన్ రచ్చ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే ఇంకా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఏ విధంగా వచ్చి నామినేషన్ చేసి వచ్చారో అదే విధంగా అయితే నిఖిల్ పైన సోనియా వేస్తున్న బ్లేమ్స్పై యశ్విని అయితే సైలెంట్గా ఉండి ఆ తర్వాత నిఖిల్కి సారీ చెప్తూ రావడంతో యశ్విని తీరుపై అయితే మండిపడుతూ వచ్చేసారు వీకెండ్లో నాగార్జున గారు. నువ్వు నిజమైన ఫ్రెండ్ అయితే అక్కడ ఎవరైనా తప్పుగా మాట్లాడుతూ ఉంటే క్వశ్చన్ చేస్తారు, కానీ అక్కడ సపోర్ట్ చేసి తర్వాత నిఖిల్కి సారీ చెప్పిన విధానం ఏమాత్రం బాగోలేదు అంటూ ఈ విషయం పైన మండిపడుతూ వచ్చేసారు వీకెండ్లో నాగార్జున గారు. అయితే ఆ మాటలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తూ వచ్చినప్పటికీ యష్మిని ఇప్పుడు నా దగ్గర ఇవ్వడం కాదు, ఆ రోజు నువ్వు స్టాండ్ తీసుకుని నిలబడి తీసుకుని ఉండుంటే నీ ఫ్రెండ్ నిఖిల్కి బ్లేమ్ పడేది కాదు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో యశ్వినికి అయితే నాగార్జున గారు వీకెండ్ లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇచ్చి పడేశారు. మరి వీకెండ్లో మరి నాగార్జున గారు ఆడిన మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.